ఇబ్రహీంపట్నం ఫెర్రీ వద్ద నీటి ప్రవాహాన్ని పరిశీలించారు నారా చంద్రబాబు నాయుడు. గంట గంటకు పెరుగుతున్న వరద ఉధృతి, దీంతో అధికారులను అడిగి ఎప్పటికప్పుడు వివరాలు తెలుసుకుంటున్న ముఖ్యమంత్రి. ఎన్టీఆర్ జిల్లా మైలవరం నియోజకవర్గం ఇబ్రహీంపట్నం మండలం ఫెర్రీ వద్ద నీటి ప్రవాహాన్ని పరిశీలించారు ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు. గంట గంటకు పెరుగుతున్న వరద ఉధృతిని అధికారులను అడిగి తెలుసుకున్నారు. నీటి ప్రవాహం పెరుగుతున్న తరుణంలో అధికారులు అప్రమత్తంగా ఉండాలని, ఎలాంటి నష్టం జరగకుండా చూడాలని అధికారులకు సూచించారు. ముఖ్యమంత్రితో పాటు హోంమంత్రి అనిత, కొల్లు రవీంద్ర, గన్నవరం ఎమ్మెల్యే యార్లగడ్డ వెంకట్రావు, స్థానిక ఎమ్మెల్యే వసంత వెంకటకృష్ణ ప్రసాద్ ఇబ్రహీంపట్నంలోని ఫెర్రీ, గాజులపేట, మూలపాడు ముంపు ప్రాంతాలలో పర్యటించారు.
ఆగిపోయారు. బోటోళ్ళు వింటలేదు సారు, కొంచెం చెప్పండి సారు.
చేస్తారమ్మా, ఇక్కడే ఉంటుంది, బోట్ ఉంటుంది, ఎమ్మెల్యే ఉంటారు, చేస్తారు. ఇప్పుడు పైన ఉన్న బాగానే ఉంది, తీసుకోండి, మరి అన్ని చేస్తాను, ధైర్యంగా ఉండండి. ఓకే. అనుకోకుండా ఇంకా పెరుగుతూ ఉంది. దీన్ని పట్టాలి రాత్రికి. ఏదేమైనా మీకు చాలా అన్యాయం జరిగింది, నేను అండగా ఉంటాను, అన్ని చేద్దాం, ధైర్యంగా ఉండమని చేద్దాం.
బట్టలతో వచ్చాం సార్. तुम्हें छपना ये बता भाई।
మీరు వీలైతే క్యాంపుల్లో పెట్టండి, తెల్లవారితే ఏం చేయాలో అవన్నీ చేద్దాము. రాత్రికి కొంచెం తొలదోసుకోవడానికి ఏం చేయాలో చేద్దాం, నేను అన్ని చేస్తాను, ధైర్యంగా ఉండండి.
సార్, పిల్ల జల్లాతో ఉన్నాం, మీరే కొద్దిగా ఆలోచించాలి సార్.
తప్పకుండా అన్ని చేద్దాం.
थोड़ा ये करो हमारा।
జాగ్రత్త జాగ్రత్త, సరిపోయే వాటరు.
లోపల 5 to 7 5 to 7 feet మనకి ఏంటంటే
ఓకే ఓకే షరీఫ్ అన్న రా అన్న.
మార్నింగ్కి తగ్గుతుంది.
స్వామి బోధానంద గోసేవ ఆశ్రమం, సైదాపూర్. జ్యోతిష్యం, వాస్తుశాస్త్రం మన పూర్వీకులు మనకిచ్చిన వరం. దుర్గాదేవి కాలభైరవ ఉపాసనతో వాక్సిద్ధి పొందిన శ్రీ శ్రీ బోధానందగిరి స్వామివారు మీకు ఎలాంటి సమస్యలున్నా వాటిలో ముఖ్యంగా ధన నష్టం, ఆరోగ్య నష్టం, భార్యాభర్తల మధ్య గొడవలు, ప్రేమించుకున్న వారు దూరం అవడం, ఎన్ని సంబంధాలు వచ్చినా పెళ్లి ముడి పడకపోవడం, రోడ్డు ప్రమాదాలు, అప్పుల బాధలు, వ్యవసాయంలో నష్టాలు, పెద్దల మాట పిల్లలు వినకపోవడం, ఆరోగ్య శాంతి, గృహశాంతి, మనశ్శాంతి లేకపోవడం, ఇలాంటి సమస్యలు ఉన్నట్లయితే ఒక్కసారి స్వామీజీని కలవండి. మీ సమస్యలకు తగిన పరిష్కారాన్ని పొందండి. అంతేకాక అన్ని రకాల వ్యాధులకు గోపంచగవ్య మరియు మూలికా వైద్యం చేయబడును. నమ్మకంతో రండి, ఆయురారోగ్యాలతో వర్ధిల్లండి. మా అడ్రస్ స్వామి బోధానంద గోసేవ ఆశ్రమం, సైదాపూర్, వీరభద్రస్వామి గుడి దగ్గర, యాదగిరిగుట్ట. సంప్రదించవలసిన నెంబర్ 9849213754 మరియు 9618034138.